ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక వీరభద్రాపురం కస్తూర్బా మహిళా అనాథ వృద్ధుల శరణాలయంలో తూర్పు గోదావరి జిల్లా నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి, నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం అక్కడ ఉన్న అనాథ వృద్ధులకి రగ్గులు, స్వీట్స్, బిస్కెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. టీకే మాట్లాడుతూ సోనియా గాంధీ గొప్ప త్యాగమూర్తి అని, రెండుసార్లు ప్రధానమంత్రి పదవిని సునాయాసంగా వదిలేసి మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేశారన్నారు. రాహుల్ గాంధీ భారతదేశ ప్రధాని అవ్వడం తథ్యమన్నారు. బాలేపల్లి మాట్లాడుతూ నెహ్రూ కుటుంబ వారసులు ఈ దేశానికి వారి ఆస్తులన్నీ దారపోసి దేశ సేవ చేసిన గొప్ప వ్యక్తులని కొనియాడారు. పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, నగర మహిళా అధ్యక్షురాలు చామర్తి లీలావతి, నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు బత్తుల చంద్రరావు, చింతాడ వెంకటేశ్వరరావు, దేవతా సుధాకర్, డాక్టర్ రాజశేఖర్, నల్లా వీర్రాజు, ఇజ్జారౌతు సత్యనారాయణ, కిషోర్ కుమార్ జైన్, బెజవాడ రంగా, కాటం రవి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మరి సోనియా గాంధీ గురించి చెప్పవలసి వస్తే మన భారతదేశంలో ఎవరు కూడా ఆవిడ యొక్క త్యాగనిరతికి సరిపోరు. ఈవేళ ఒక ఎమ్మెల్యే టికెట్ కోసమే కొట్టుకు చచ్చిపోతారు. ఎమ్మెల్యే టికెట్ ఫ్రీగా వస్తుందంటే ఇంక మరి తోపులాట హత్యలు కూడా చేసి జనాలు ఓ దాని గురించి ప్రాకులాడిపోతారు. అటువంటిది రెండు సార్లు భారతదేశ ప్రధాని అయ్యే అవకాశం ఆవిడకి వస్తే, ఏమంటే నాకు వద్దు, నేను ప్రధానిగా ఉండను, ఎందుకంటే నేను ఇటలీలో పుట్టాను కాబట్టి భారతదేశ ప్రధానికి నేను అర్హురాలు ఆవిడ. కానీ ఎందుకంటే రాజీవ్ గాంధీని చేసుకున్నప్పుడే ఆవిడ అర్హురాలు. మనం ఎవరినైనా పెళ్లి చేసుకుంటే ఆటోమేటిక్గా మన భార్య కూడా ఏ దేశస్తురాలైనా భారతదేశ పౌరసత్వం వస్తుంది, దానికి అర్హురాలు అవుతుంది. కానీ ఆవిడ నాకు వద్దు అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు ఎంతో గొప్ప వ్యక్తి అయినా ఆయన్ని ప్రధానమంత్రి ఉంటే ఆర్థిక శాస్త్రవేత్త అయినా ఆర్థికంగా భారతదేశం బలపడుతుందని two times prime minister post reject చేసిన గొప్ప వ్యక్తి.
మా ప్రీతమ నాయకురాలు, మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, మా కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసేటటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కస్తూర్బా ఆశ్రమంలో నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక నగర మహిళ అయినటువంటి మా సోదరి లీలావతి గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి ఈ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆవిడ ఇటలీలో పుట్టి ఇండియా కోడలుగా వచ్చి ఇండియా సాంప్రదాయాలను అనుసరిస్తూ, ఇండియాలో పుట్టిన వాళ్ళే ఇండియా సాంప్రదాయాలను, భారతదేశ సాంప్రదాయాలను ఆచరించని ఈ రోజుల్లో భారతదేశ సాంప్రదాయాలను ఆచరిస్తూ మెట్టినింటికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఉత్తమరాలు శ్రీమతి సోనియా గాంధీ గారు.